ఫ్రెండ్స్, మన ఇంటి ప్రహరీ గోడ కట్టేటప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే, ఒకరి ఇంటి గోడ ఒకరికి అనేది వాస్తు ప్రకారంగా ఇంటి నుంచి ఏక కొలతలకైతే అయితే రాదండి. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా సరే ప్రహరీల గోడలు అనేవి ఎవరి ఇంటి కూడా వాళ్ళు విడివిడిగానే కట్టుకోవాలండి. ఇలా మనం బిల్డింగ్ కట్టుకున్న తర్వాత కంపల్సరీగా బిల్డింగ్ని పట్టి మనం మన బిల్డింగ్ నుంచి ఏక కొలతలకు అనేది తీసి మనం ఇల్లు అనేది కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన స్థలాలు ఎప్పుడు కూడా మన బిల్డింగ్ కట్టేటప్పుడు నార్త్ పాయింట్ వేసినప్పుడు కొన్ని క్రాస్ కట్టింగ్లు అనేవి పోతాయండి. స్థలం అనేది స్థలం నార్త్కు లేనప్పుడు మనం ఇల్లు నార్త్ తిప్పినప్పుడు కంపల్సరీగా మన ప్రహరీ గోడ తీసేటప్పుడు ఈ ఏకనాట్లకు అనేది కంపల్సరీగా మనం ప్రహరీ మన ఇంటి నుంచి ఏకనాట్లు తీసినప్పుడు ఈ విధంగా క్రాస్ స్థలం అనేది కట్టడం జరుగుతుందండి. మనకి ఈ వీడియోలో చూసినట్టు ఈ రెండు గోడల మధ్య వేరు వేరుగా ఎవరి గోడకి వాళ్ళు నార్త్ ఏకనాటికి అయితే కంపల్సరీగా ఈ విధంగా మనం తీయాలండి. పక్కవారి ప్రహరీ గోడ మనకి ఎప్పుడు కూడా వాస్తు ప్రకారంగా ఏకనాట్లది రాదండి. దాన్ని నమ్ముకొని మనం మన గోడ మనం ఏకనాట్లు కట్టుకోకపోతే వాస్తు ప్రకారంగా చాలా నష్టపోవాల్సి వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.